సాయంకాల సమయంలో ఈ ప్రశాంతమైన వాతావరణంలో దేవుని సన్నిధిలో మనం ఉండటం, దేవుని మాటలు వినడం నిజంగా ఎంతో ధన్యత అని చెప్పుకోవాలి. లోకంలో రోజుకు 24 గంటలు ఉన్నాయి. ఈ 24 గంటల్లో మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. అలా వారానికి వచ్చేటప్పటికి ప్రతిరోజు ప్రతి క్షణం ఏదో ఒక పని మనం చేస్తూనే ఉంటాం. ఈ వారమంతా గడిచిపోయి మరలా రెండో వారంలోకి మనం ప్రవేశించినప్పుడు నిజంగా దేవుని పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ వారమంతా దేవుడు మనల్ని కాపాడాడు, ఆయుష్ ఇచ్చాడు. ముఖ్యంగా ఏమిచ్చాడు? ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఇవన్నీ ఇచ్చి మరలా రెండో వారంలోకి దేవుడు మనల్ని ప్రవేశపెడుతున్నందుకు నిజంగా ఎంతో కృతజ్ఞత మనం కలిగి ఉండాలి. ఈ లోకంలో ఎవరైనా ఒక చిన్న సహాయం మనకు చేస్తే, అయ్యా చాలా కృతజ్ఞతలు అయ్యా, చాలా వందనాలయ్యా అని, లేదా thanks అయ్యా అని చెప్తాం, చిన్న సహాయం చేసినందుకే. మరి దేవుడు చేసే సహాయం ఎంత గొప్పదో! 24 గంటలు మనకు ఉచితంగా పీల్చుకోవడానికి గాలి ఇస్తున్నది ఆయనే. అవునా కాదా అండి? మనం నడుస్తున్నామంటే ఈ నేల ఎవరిది? ఆయనదే. మరి మనకి వర్షం వస్తుంది, గాలి వస్తుంది, ఇవన్నీ కూడా ఈ వాతావరణం ఇవన్నీ సృష్టించిన దేవుడు ఎవరు? ఆయనే. ఆయన ఇచ్చినవన్నీ కూడా మనం చక్కగా వినియోగించుకుంటున్నాం. వినియోగించుకొని ఈ లోకంలో మన జీవనాన్ని కొనసాగిస్తున్నాం. తప్పనిసరిగా ఆయనకు మనం కృతజ్ఞతలు చెప్పాల్సిందే. ప్రతిరోజు చెప్పాల్సిందే, ప్రతి వారం చెప్పాల్సిందే, ప్రతి నెల కూడా తప్పనిసరిగా దేవా కృతజ్ఞతలు నాయనా, ఇదిగో నాకు ఇంత ఇచ్చావు, తిరిగి నేను ఏమి ఇవ్వగలను నీకు అని చెప్పుకోవాల్సిందే. దేవుడు మనకు ఎంత ఇచ్చాడండి లెక్క వేసుకుంటే అది చెప్పలేము. ఇంకా కీర్తనాకారుడు అన్నాడు ఒక కీర్తనలో, దేవా నీవు నాకు చేసిన మేళ్లను లెక్కిస్తాననుకున్నానా, అవి నా తల వెంట్రుకల కంటే మించి ఉన్నాయి. దేవుడు మనకు చేసిన మేళ్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్కేసుకుంటూ వస్తే తల వెంట్రుకలైనా లెక్క కట్టగలమేమో కానీ దేవుడు చేసిన మేళ్లను లెక్కించలేము, అన్నీ ఎక్కువగా ఉంటాయి. కొన్ని మన కంటికి కనపడతాయి, ఇదిగో ఇది చేశాడు దేవుడు నాకు, ఇది చేశాడు దేవుడు నాకు అని మనం అనుకుంటాం. కొన్ని మన కంటికి కనపడకుండా ఇంకా ఎన్నో మేళ్లు దేవుడు దాచి ఉంచాడు. మనం అనుకుంటాం ప్రమాదం జరిగి కాస్తో కోస్తో కొద్ది దెబ్బలతో బయటపడితే నిజంగా దేవుడు ఎంత అద్భుతం చేశాడండి అనుకుంటాం. అవునా కాదా అండి? ఏదైనా ప్రమాదం జరిగింది, ప్రాణం పోవాల్సింది, కానీ పోలేదు, దేవుడి దయ వల్ల ఏదో కొద్ది కొద్ది గాయాలతో బయటపడ్డాం. ఏమనుకుంటాం? దేవుడు నాకు ఎంత మేలు చేసిందండి, ప్రాణం పోవాల్సిందండి, చావాల్సిందండి, కానీ దేవుడి దయ వల్ల నేను బ్రతికానండి అని మనం చెప్పుకుంటాం. కానీ అటువంటి ప్రమాదం జోలికే నువ్వు వెళ్లకుండా, అట్లాంటి ప్రమాదమే నీకు రాకుండా నిన్ను కాపాడుతున్నాడే దేవుడు వారమంతా, అప్పుడు ఇంకెంత కృతజ్ఞత చెల్లించాలి? మీకు అర్థమైందా ఈ మాట? ప్రమాదం జరిగి చావు తప్పి కన్ను లొట్టబోయి, మన భాషలో చెప్పాలంటే చావు తప్పి కన్ను వరకే లొట్టపోయి బయటపడ్డాం. అప్పుడు దేవా ఎంత మేలు చేశావు నాయనా, చావాల్సిన వాడిని ప్రభువా బ్రతికించావు నాయనా అని ఎంత కృతజ్ఞత చెప్తాం. మరి అట్లాంటి నీకు అసలు ఆ ప్రమాదమే రాకుండా చేసి, అసలు ఆ కన్ను కూడా లొట్టబోకుండా చేసి, చక్కగా ఆరోగ్యంగా ఆయుష్తో కాపాడుతున్న దేవునికి ఇంకెంత కృతజ్ఞతగా ఉండాలి? తప్పనిసరిగా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ లోకంలో కృతజ్ఞత లేని మనిషిని ఆ పక్క ఉన్నవాడే అసహించుకుంటాడు. అవునా కదండి? ఒక వ్యక్తి నీకు మేలు చేశాడు, అయినా సరే ఆ వ్యక్తిని నువ్వు గుర్తించక ఆ వ్యక్తి అంటే లెక్క లేకుండా ఉంటే ఏమనుకుంటాడు ఆ వ్యక్తి? వీడు అంటే కృతజ్ఞత లేనివాడు లోకంలో ఉండడు, ఇంకొకసారి వీడికి అస్సలు ఏమీ చేయకూడదు, చేసిన మేలు కనీసం జ్ఞాపకం ఉంచుకొని మంచి చేశామన్న జ్ఞాపకం కూడా వీడికి లేకుండా వీడు ఇట్లా ప్రవర్తిస్తున్నాడే అని మనిషిగా మనమే అతన్ని చూసి అసహించుకుంటాం, ఇట్లాంటి వాడు ఉండకూడదు అని. మరి దేవుడు మన గురించి ఏమనుకుంటాడు? ఈ వారమంతా వీరిని కాపాడాను, కంటికి రెప్పలాగా కాపాడుకున్నాను, ఒక్క ప్రమాదం జరగకుండా కాపాడాను, అనారోగ్యం రాకుండా కాపాడాను, ప్రాణం పోకుండా కాపాడాను. ఎంత నేను వీరికి చేస్తే వీరు కనీసం నా సన్నిధికి వచ్చి నా పాదాల చెంతకొచ్చి దేవా నీకు వందనాలు నాయనా, ఇంత చేశావు మా కోసం అని ఒక చిన్న మాట చెప్పలేకపోతున్నారే వీళ్ళు, ఇట్లాంటి కృతజ్ఞత లేని వాళ్ళక నేను సహాయం చేస్తుంది అని ఒకవేళ దేవుడే మన గురించి అలాగా అసహించుకుంటే, లేకుంటే దేవుడే మన గురించి అట్లాగా ఆయాస పడితే గనక మనం ఇక ఉంటామా భూమి మీద?
ఉంటామా చెప్పండి? ఉండలేమండి. కానీ దేవుడు మన మీద అట్లా ఆయాసపడటం లేదు, అట్లా సణుక్కోవటం లేదు. సరిగదా, వీళ్ళకి తెలియదులే పాపం, ఇకనైనా తెలుసుకుంటారులే అని ప్రతిదినము దేవుడు మన పట్ల కనికరం చూపిస్తున్నాడు. ఏమి చూపిస్తున్నాడండి? కనికరం, కనికరం చూపిస్తున్నాడు. ఆయన కనికరమే మనల్ని బ్రతికిస్తూ ఉంది. ప్రతిరోజు దేవుడు మనకు కృప చూపిస్తున్నాడు. ఆయన కృపే మనల్ని బ్రతికిస్తూ ఉంది. దేవుడే గనక ఆ కనికరం మన పట్ల లేకుండా ఉంటే, దేవుడే కఠినుడిగా మన పట్ల ఉంటే, నీవు నేను ఈ భూమి మీద ఎప్పటికీ ఉండేవాళ్ళం కాదండి, ఎప్పుడో వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. ఒకసారి నోవాహు దినాల్లో దేవుడు కోపగించుకున్నాడు లోకమంతటి మీద. ఎందుకంటే నోవాహు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇష్టమైన మార్గంలో తొలగిపోయారు. భూలోకమంతా చెడిపోయింది. మనుషుల యొక్క హృదయాలోచనలన్నీ చెడిపోయినాయి. దేవుడు అనుకున్నాడు ఆ సమయంలో ఈ సృష్టి మొత్తాన్ని లయం చేసేద్దాం అనుకున్నాడు. కానీ అలా చేద్దామనుకున్న ఆ సమయంలో దేవుని యొక్క దృష్టి నోవాహు మీద పడింది. అరే, ఇప్పుడు దాకా ఎవరు లేరనుకున్నాను, ఒక్కడే ఉన్నాడు నీతిమంతుడు, భయంతో బ్రతికేవాడు, భక్తిగా జీవించేవాడు ఒక్కడే ఉన్నాడు, ఇతన్ని మాత్రం కాపాడాల్సిందే అనుకొని దేవుడు నోవాహుతో అన్నాడు, నోవాహు, ఈ తరము వారందరిలో నీవే నీతిమంతుడిగా ఉండటం నేను చూశాను, కాబట్టి నిన్ను కాపాడదామనుకుంటున్నా. నువ్వు నీ కోసం ఓడను రెడీ చేసుకో. ఈ లోకాన్ని మొత్తాన్ని జలప్రళయం తీసుకొచ్చి నాశనం చేస్తాను, కానీ నిన్ను మాత్రం బ్రతికిస్తాను. నీ కోసం ఓడ సిద్ధం చేసుకో, నీవు నీ ఇంటి వాళ్ళందరూ కూడా ఓడలోకి వచ్చేయండి అని నోవాహుని దేవుడు బ్రతికించాడు. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ రాయబడి ఉన్న మాట ఏమిటంటే, నోవాహు దేవుని దృష్టి యందు కృప పొందిన వాడాయను అని ఉంది. ఏం పొందాడంట? కృప పొందాడు. కాబట్టి నోవాహు ఆ దినము జలప్రళయం నుంచి తప్పించబడ్డాడు, బయటపడ్డాడు. దేవుని దృష్టిలో నీవు కృప పొందితే రాబోయే ఎటువంటి ప్రమాదం నుంచైనా సరే దేవుడిని తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని దృష్టిలో నీవు కృప పొందాలి అంటే ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏమి కలిగి ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. చాలామంది అనుకుంటారు కృతజ్ఞత కలిగి ఉండటం అంటే దేవునికి ఏదో ఇవ్వటం అనుకుంటారు. అది కాదండి. చాలా మంది అనుకునేది ఏంటంటే కృతజ్ఞత కలిగి ఉండాలండి, కృతజ్ఞత కలిగి ఉండాలనగానే వాళ్ళ హృదయంలో వచ్చే ఆలోచన ఎట్లా ఉంటుందంటే, దేవునికి మనం ఎంతో కొంత ఇవ్వాలి, లేదా సేవకుడికి ఎంతో కొంత ఇవ్వాలి, ఇస్తే అది కృతజ్ఞత కలిగి ఉండటం అని అనుకుంటారు. కానీ దేవుడు అలా అనటం లేదు.
కృతజ్ఞత కలిగి ఉండటం అంటే దేవుడు నీకు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకొని తిరిగి వచ్చి, నాయనా ఇంత మేలు చేశావు నాకు, నీకు వందనాలు అని చెప్పడమే కృతజ్ఞత. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు నీకు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ను స్తుతిస్తూ ఉండాలి. అది నిజమైన కృతజ్ఞత. యేసు ప్రభు శరీరధారిగా జీవిస్తున్నప్పుడు 10 మంది కుష్ఠరోగులు ఒకేసారి యేసు ప్రభు ముందుకు వచ్చారు. నిజానికి ఆ రోజుల్లో కుష్ఠరోగులు ఇళ్లల్లో ఉండనిచ్చేవాళ్ళు కాదు. ఎంత సొంత వాడైనా సరే ఇంట్లో ఉండనివ్వరు. చేతిలో ప్లేటు గ్లాసు పెట్టేసి ఒక దుప్పటి వాడు ముఖానేసి ఇక వెళ్ళిపో అనేవాళ్ళు. వీళ్ళు ఊర్లో ఎవరు కూడా వీళ్ళని ఉండనివ్వరు. ఊరి చివర వాళ్ళు ఉండిపోతారు పొలిమేరల్లోనే. ఆ ఊరి చివరి సమాధులు కూడా ఉంటాయి. ఇక ఆ సమాధుల్లోనే వాళ్ళు ఉంటా ఉంటారు. అదేంటంటే సమాధుల్లో ఎట్లా ఉంటారు అనుకుంటారేమో. ఇప్పుడైతే మనకు సమాధులు ఒక 4 గోడలు కట్టేసి రాతి దిమ్మలాగా కట్టేస్తున్నాం. కానీ ఆ దేశంలో సమాధులు ఎట్లా ఉండేవంటే కొండ గుహల్లో తొలిపించుకునేవాళ్ళు గుహలాగా. దాన్ని 2 స్టైర్లు 3 స్టైర్లాగా కట్టి 2-3 గదులు పెట్టేవాళ్ళు అరమరలాగా. కింద ఒకటి, పైన ఒకటి, ఆ తర్వాత ఒకటి. ఆ ఓపిక ఉన్న వాళ్ళు వాళ్ళని బట్టి 2 కానీ 3 కానీ అంతకంటే ఎక్కువ అంతస్తులు కానీ కట్టుకుంటారు గుహలు. అందుకని ఎవరైనా ఇంట్లో ఒకళ్ళు చనిపోతే ఇదిగో మొదటి గుహలో పెట్టేస్తారు, దానికి రాయేసేస్తారు. రెండో గుహ మూడో గుహ ఖాళీగానే ఉంటుంది కదా, ఆ ఖాళీగా ఉన్నవి వీళ్ళు వాడుకుంటూ ఉంటారు. కుష్ఠరోగులు కానీ లేకుంటే అనాథలు కానీ, ఇళ్ళు లేని వాళ్ళు కానీ, వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఇల్లు లేక బాధపడుతున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గుహల్ని తాత్కాలికంగా నివాసంగా వాడుకుంటూ ఉంటారు. అట్లాగా ఈ కుష్ఠరోగులు ఊరి వెలపట ఉండేవాళ్ళు, ఆ గుహలోనే ఉండేవాళ్ళు, ఇంటికి దూరంగా ఉండేవాళ్ళు, పిల్లలకు దూరంగా ఉండేవాళ్ళు, బంధువులకు దూరంగా ఉండేవాళ్ళు. వీళ్ళని ఎవరు చూసేవాళ్ళు కాదు, తలిచేవాళ్ళు కాదు, పిలిచేవాళ్ళు కాదు. ఏ పండగలకైనా ఫంక్షన్లకైనా ఏటికైనా అసలు వీళ్ళు వచ్చేది లేదు, వీళ్ళని పిలిచేది లేదు. అక్కడే అడుక్కు తింటారు, తింటే తింటారు, లేకపోతే అట్లాగే పస్తు పడుకుంటారు. బ్రతికితేనేమో అట్లా బ్రతుకుతారు, లేకపోతే చస్తే ఇక అట్లా చావటమే తప్ప ఇక మళ్ళీ లోపలికి వచ్చే జీవితంలో లోపలికి వచ్చే ఛాన్సే లేదు. మీకు అర్థమవుతుందండి? ఒక్కసారి కుష్ఠరోగం వచ్చి వాడు ఊరు నుంచి దాటిపోయాడే అంటే మళ్ళా వాడు చచ్చేదాకా కూడా, చచ్చిన తర్వాత కూడా ఊరి లోపలికి ఎంట్రన్స్ అనేది లేనే లేదు. అట్లాంటి దుర్భరమైన బ్రతుకు కుష్ఠరోగి యొక్క బ్రతుకు. అట్లాగా ఒక 10 మంది అక్కడ బ్రతుకుతున్నారు. యేసు ప్రభు ఆ గ్రామంలోకి వస్తా ఉన్నప్పుడు వీళ్ళు ఎదురెళ్ళారు. అయ్యా, నీకు ఇష్టమైతే మమ్మల్ని శుద్ధుడిగా చేయగలవయ్యా, అని అడిగితే యేసు ప్రభు చూసి అన్నాడు, అబ్బాయి నాకు ఇష్టమే, మీరు వెళ్ళి మీకు యాజకుడు అంటూ ఒకడు ఉన్నాడు కదా, ఆ యాజకుడి దగ్గరికి వెళ్ళి కనబరుచుకోండి. ఎందుకు కనబరుచుకోవాలి? ఎందుకు అంటే ఆ రోజుల్లో ఎవరైనా సరే కుష్ఠరోగం మానుతుంది అంటే ముందు యాజకుడి దగ్గరికి వెళ్ళాలి. యాజకుడు అతన్ని పరీక్షిస్తాడు, దేవుని సన్నిధి తీసుకెళ్ళి మొత్తం పరీక్షిస్తాడు. పొడవు ఉందా, కుష్ఠరోగ పొడవు ఉందా, ఇవన్నీ పరీక్షిస్తాడు. పరీక్షించి యాజకుడు ఇతడు నిర్దోషి లేదా ఇతను పవిత్రుడు అని నిర్ణయిస్తాడు. అంటే ఇతనికి ఏ కుష్ఠరోగం లేదు, బాగానే ఉంది అని నిర్ణయించాలి. యాజకుడు నిర్ణయిస్తేనే అది ఫైనల్. మీకు అర్థమైందండి ఈ మాట? యాజకుడు ఇంకా ఆ రోజుల్లో ఆయనే డాక్టరు, ఆయనే న్యాయాధిపతి కూడా. ఆయన చెప్తే ఇక దేవుడు చెప్పినట్లే అట్లా ఉండేది. యాజకుడు నిర్ణయిస్తాడు, ఇతను పవిత్రుడు అని నిర్ణయిస్తే అప్పుడు అతడు బట్టలు ఉతుక్కొని శుభ్రంగా తలంతా స్నానం చేసి ఆ రోజు సాయంత్రం దాకా అట్లాగే ఉండి సాయంత్రం తర్వాత తన ఇంటికి వెళ్ళగలిగేవాడు. ఇట్లాగా ఉండేది. ఇప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, అబ్బాయి మీరు వెళ్ళి యాజకులకు మిమ్మల్ని మీరు కనపరుచుకోండి అన్నాడు. అంటే వీళ్ళు ఏం చేయాలి? అయ్యా మాకు తగ్గింది, ఒకసారి కావాలంటే చూడండి అని అనాలి. అప్పుడు యాజకుడు పరీక్షించి, ఆ రైట్ తగ్గిపోయింది నిజమే, ఇక నువ్వు శుద్ధుడివై ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్తాడు. ఇట్లాగా వీళ్ళు యాజకుని కనబరుచుకోవడం కోసం వెళతా ఉన్నారు. ఆ వెళతా ఉండగానే వీళ్ళ కుష్ఠరోగం మాయమైపోయింది. ఎంతమందిది? 10 మంది కుష్ఠరోగం మాయమైపోయింది. ఈ 10 మందిలో ఒకడు అన్యుడున్నాడు, మిగతా 9 మంది ఇస్రాయిలీలే. ఈ ఇస్రాయిలీలు కదా వీళ్ళు ఎంతసేపటికి ఇక తగ్గిపోయింది, ఇక పోదాం యాజకుడి దగ్గరికి పోదాం, యాజకుడి దగ్గరికి పోయి చూపించుకొని ఇక కన్ఫర్మేషన్ చేసుకొని ఇక శుభ్రంగా తలస్నానం చేసి సాయంత్రానికల్లా ఇక మన ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు అని ఎంతసేపటికి అటే వెళుతున్నారు తప్ప, అరే ఇన్ని సంవత్సరాలుగా ఊరి బయటే ఉంటున్నాం, ఇప్పుడు ఒక చిన్న విజ్ఞాపన చేసుకోగానే, ఒక చిన్న ప్రార్థన చేయగానే ఈయన వెంటనే కనికరించి బాగు చేశాడు, కనీసం ఈయనకి కృతజ్ఞతగా ఒక మాటన్నా చెబుదామే అని వెనక్కి తిరిగి చూసిన వాడు ఒక్కడు కూడా లేడండి. ఈ 10 మందిలో అన్యుడు ఒకడు ఉన్నాడు. ఆ అన్యుడు తను తాను చూసుకున్నాడు. చూసుకోగానే కుష్ఠరోగం తగ్గిపోయింది. ఈ అన్యుడికి వచ్చింది ఆలోచన, అరే ఇంతకాలం నేను నా ఇంటి వాళ్ళకు దూరంగా ఉన్నాను, ఇప్పుడు నా ఇంటి వాళ్ళకు దగ్గర అవబోతున్నాను, నాకెంత భాగ్యం కలిగించింది ఈయన కదా, కాబట్టి నేను చివరిగా ఈయనకు కృతజ్ఞత చెప్పి వెళ్ళిపోవాలని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేశాడు. వచ్చి, నాయనా కృతజ్ఞతలు నాయనా, చాలా వందనాలయ్యా, ఇంతకాలం ఊరికి దూరంగా ఉన్నా, బంధువులకు దూరంగా ఉన్నా, సమాజానికి దూరంగా ఉన్నా, కానీ ఇప్పుడు నీ దయ వల్ల మరలా దేవా నా బంధువుల దగ్గరికి పోతున్నా, మా ఇంటి వాళ్ళ దగ్గరికి పోగలుగుతున్నానంటే నీ దయే నాయనా అని కృతజ్ఞత చెప్పాడు. యేసు ప్రభువు చూశాడు, అన్నాడు, 10 మంది బాగుపడ్డారు కదా. ఎంతమంది బాగుపడ్డారు? 10 మంది బాగుపడ్డారు కదా. మరి తిరిగి వచ్చి కృతజ్ఞతలు చెప్పింది ఎవరు? ఎంతమంది? ఒక్కడే. మరి మిగతా వాళ్ళు బాగుపడలేదా? బాగుపడ్డారు. కానీ తిరిగి వచ్చి కృతజ్ఞత చెప్పడం వాళ్ళు నేర్చుకోలేదు. వాళ్ళకి ఇష్టం లేదో, లేకపోతే దీనికంటే ఇంటి వాళ్ళు ఎక్కువ అనుకున్నారో, మొత్తానికైతేనే వాళ్ళు వెనక్కి తిరిగి రాలేదు. యేసు ప్రభు కనీసం కృతజ్ఞతలు కూడా చెప్పలేదు. చాలాసార్లు మనం ఇట్లాగే చేస్తూ ఉంటాం. ఈ కృతజ్ఞత చెప్పని వాళ్ళు ఎవరు? ఇస్రాయేలీలు. వీళ్ళెవరండి? ఇస్రాయేలీలే. దేవుణ్ణి ఎరిగిన వాళ్లే, దేవునికి కృతజ్ఞతగా ఉండాలి అని చెప్పేవాళ్లే, దేవునికి దశం భాగం ఇవ్వాలని చెప్పేవాళ్లే వీళ్ళు. కానీ మేలు చేసిన వ్యక్తి దగ్గరికి తిరిగి వచ్చి కృతజ్ఞతలు చెప్పలేని అట్లాంటి దుస్థితిలో ఉండిపోయారు ఇస్రాయేలీలే. ఈనాడు క్రైస్తవులమైన మనం కూడా ఇట్లాంటి స్థితిలోనే ఉన్నాం. దేవుడి ద్వారా సమస్తము అనుభవిస్తున్నాం. దేవుడు మనకిస్తున్న ఆరోగ్యాన్ని అనుభవిస్తున్నాం. దేవుడు మనకిస్తున్న ఆయుష్ని అనుభవిస్తున్నాం. దేవుడు మనకిస్తున్న సమయాన్ని వాడుకుంటున్నాం. అన్నీ వాడుకుంటున్నాం. కానీ ఈ సమయం ఇచ్చిన దేవుని మర్చిపోతున్నాం. ఈ ఆయుష్నిచ్చిన దేవుణ్ణి మర్చిపోతున్నాం. కనీసం రోజుకు ఒకసారి కాదు కదా, వారానికి ఒక్కసారైనా ప్రభువా నీకు కృతజ్ఞతలు నాయన, నాకు ఎంత మేలు చేశావు, నాకు ఇంత ఆయుష్నిచ్చావు, నాకు ఇంత ఆరోగ్యం ఇచ్చావు, నీకు వందనాలు ప్రభువా అని ఎంతమంది చెప్తున్నారు క్రైస్తవులుగా? చాలామంది అనుకుంటారు, ఎందుకు చెప్పట్లేదండి, మేము వారం వారం ప్రార్థనకు పోతున్నాం కదా అని అనేవాళ్ళు ఉన్నారు. ఒక్కసారి గుండెల మీద చేయి వేసుకొని నిన్ను నువ్వు ప్రశ్న చేసుకో. వారం వారం ప్రార్థనకు వెళ్తున్నావు కదా, ఆ ప్రార్థనలో నోరు తెరచి ఎంతసేపు నువ్వు దేవునికి కృతజ్ఞతలు చెప్తున్నావు? ఈ ప్రశ్న అర్థమైందండి? వారం వారం ప్రార్థనకు వెళ్తున్నా అంటున్నావు, మంచిదే. కానీ వెళ్తున్న ఆ సమయంలో మోకరించి నీ నోరు తెరచి ఎంత సమయం దేవునితో నువ్వు కృతజ్ఞతలు చెప్పావు? ఆ వారంలో చేసిన మేళ్ళన్నీ కనీసం ఒక మచ్చుకైనా కొన్నైనా జ్ఞాపకం చేసుకున్నావా?
మీకు అర్థమైందండి? వారమంతా దేవుడు ఎన్నో మేళ్లు చేశాడు. ఆదివారం రోజు కాపాడాడు, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం ప్రతిరోజు కాపాడుతూ వచ్చాడు. రోజుకు ఒక్కటి చొప్పున కనీసం 7 సార్లైనా కృతజ్ఞతలు చెప్పి ఉంటావా? చెప్పం. పైగా దేవా నాకు అది ఇవ్వు, నాకు ఇది ఇవ్వు, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్తావే తప్ప, దేవా నువ్వు ఎంత మేలు చేసినందుకు నీకు వందనాలని హృదయపూర్వకంగా ఏమైనా చెప్పావా ఎప్పుడైనా అంటే లేదు. కాబట్టి కృతజ్ఞత విషయంలో క్రైస్తవులుగా మనం ఎంత వెనకబడ్డామో, ఆనాడు 9 మంది ఇశ్రాయేలీలు దేవునికి కృతజ్ఞతలు చెప్పకుండా వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని ముందుకెళ్ళినట్లుగా, ఈనాడు క్రైస్తవులుగా చాలామంది వారి యొక్క స్వార్థం వాళ్ళు చూసుకొని ముందుకు వెళ్తున్నారే తప్ప దేవుడు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకొని తిరిగి ఈ దేవుని దగ్గరికి వచ్చి వందనాలు ప్రభువా అని చెప్పే పరిస్థితిలో చాలామంది లేరు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ విషయం ఎట్లా ఉంది? మిగతా వాళ్ళ సంగతి సరే, మరి నీ విషయం ఎట్లా ఉంది? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నావా? ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటున్నావా? ప్రతి రాత్రి అండి, క్రైస్తవులుగా నీవు చేయాల్సిన పని ఏమిటంటే ప్రతి రాత్రి ఆ రోజంతా దేవుడు నీకు ఏవైతే చేశాడో అవన్నీ నీవు ఒక్కసారిగా రీకాల్ చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఎన్నో ప్రమాదాల నుంచి బయటపడే ఉంటావు, ఎన్నో అపాయాల నుంచి బయటపడే ఉంటావు. ఇంకా వాటి గురించి ఏదైనా ప్రమాదం గురించి బయటపడగానే, ఏదైనా అపాయం నుంచి బయటపడగానే ముందు పక్కంటోళ్ళకి చెప్పేస్తావు, ఎంత ప్రమాదం తప్పిందమ్మా, ఎంత ప్రమాదం తప్పింది, కాస్తుంటే ఏమై ఉండేది, నా జీవితమే అయిపోయి ఉండేది అని నలుగురితో చెప్పావు, బాగానే ఉంది. మరి అదే కృతజ్ఞత, అదే మాట దేవునితో చెప్తున్నావా? రాత్రికి వచ్చేటప్పటికి చెప్పామండి ఎప్పుడైనా? మర్చిపోతాం, చాలా సింపుల్గా మర్చిపోతాం. కానీ ఇది సరైంది కాదండి. క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా దేవుడు మనకు చేసే ప్రతి మేలు ప్రతి క్షణం మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనీసం దినమంతటిని జ్ఞాపకం చేసుకుంటూ రాత్రి పడుకోబోయే ముందైనా సరే, దేవా నువ్వు నాకు ఈ మేలు చేశావు, ఈరోజు ఈ మేలు చేశావు, ఈరోజు ఇటు ప్రయాణం చేశాను, క్షేమంగా తీసుకొచ్చావు, ఇదిగో ఈరోజు ఫలానా పని ప్రారంభించాను, అది పూర్తయ్యేలాగా సహాయం చేశావు. ఇట్లాగా దేవుడు ఆ రోజంతట్లో ఏమైతే నీ కోసం చేశాడో అవన్నీ ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకొని దేవా నీకు కృతజ్ఞతలు అని చెప్పగలిగితే దేవుడు నిజంగా నీ విషయంలో చాలా సంతోషిస్తాడు.
చాలా సంతోషిస్తాడు. కానీ మనుషులుగా మనం అట్లాంటిది మర్చిపోతున్నాం. మరి ముఖ్యంగా క్రైస్తవులే దేవుడు చేసిన మేళ్లను మర్చిపోతూ ఉన్నారు. కీర్తనాకారుడు అన్నాడు, దేవా నీవు నాకు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకుందాం అనుకున్నానా? లెక్కకు మించి నాయన, తల వెంట్రుకల కంటే మించే ఉన్నాయి అవి అని చెప్తున్నాడు. అంటే ఆయన జ్ఞాపకం చేసుకున్న కొద్దీ ఇంకా వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. అలా జ్ఞాపకం చేసుకుంటూ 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 నిద్రలోకి జారుకుంటున్నాడు. నిజంగా ఇది చాలా మంచిదండి.